హరే కృష్ణ. ఈరోజు మనం కస్తూరి రంగరంగ అనే పాటను పాడుకుందాం. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ, శ్రీరంగ రంగరంగ నిన్ను బాసి నేనెట్లు మరచుందురా. పాముల్ల రాజే అయినా శేషుండి పాన్పుపై ఉండగాను పామేమి చేసునమ్మా నళినాక్షి నీకేల భయము సుమ్మా. నీలమేఘపు ఛాయలు నీమేను నీలాల హారములను సద్గురుడు వ్రాసినాడు నా తండ్రి నీ రూపు నీ చక్కనా. కస్తూరి రంగరంగ నాయన్న కావేటి రంగరంగ, శ్రీరంగ రంగరంగ నిన్ను బాసి నేనెట్లు మరచుందురా.